హాయ్ అండి, నమస్తే. నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden. అండి మరో మంచి వీడియోతో అయితే మీ ముందరికైతే వచ్చేసాను. చూస్తున్నారు కదా, రూపాయి ఖర్చు లేకుండా బూడిద మొక్కలకి ఎలా యూజ్ చేయొచ్చో. నేనైతేనండి ప్రతి సంవత్సరం మన ఫ్రీగా వచ్చే బూడిదని నేను తెస్తానండి. ఆ బూడిదని కూడా నేను వెతుకుతాను అనమాట. ఎలాగనంటారా, భోగి రోజు ఎవరు వేప ముద్దులతో యూజ్ చేస్తారా అని అలా బండి మీద ఒక రౌండ్ వేసి చూస్తూ ఉంటాను. నాకు ఎక్కడైతే వేప బూడిద ఉంటుందో అదైతే తెచ్చుకొని స్టాక్ అయితే పెట్టుకుంటానండి. నేనైతే ఒక 2 సంచులు అయితే బూడిద తెచ్చుకున్నాను అనమాట. వీడియో కూడా నేను షార్ట్ వీడియో పెట్టాను అనమాట, ఎక్కడ తెచ్చుకున్నానండి. అయితే ఈ బూడిద మొత్తము వేప ముద్దుల బూడిదేనండి. భోగి రోజు నేను కలెక్ట్ చేసుకున్నాను అనమాట. అయితే ఇదైతే ప్రతి మొక్కకండి ధూపం ఎట్లా మనం వేస్తామో అట్లాగే నేనైతే నా మొక్కలకి చక్కగా ఇలాగ ప్రతి దానికండి డ్రాగన్స్ మొదలుకొని చిన్న మొక్క వరకు అయితే ఇలాగ వేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఎందుకని అంటారా, సీజన్ మారిపోతుంది, ఇంకా చల్లదనం అనేది తగ్గుతుంది. ఎండాకాలంలో మనం ఈ బూడిద అనేది ఇంకా ఎక్కువగా యూజ్ చేయకూడదు అనమాట. ఈ కొంచెం ఈ చల్లగా ఉన్నప్పుడు మనం యూజ్ చేస్తే మొక్కలకు అనేది బాగా ఉపయోగంగా ఉంటుంది. అలాగే పెస్ట్ అనేది ఉండదు, అలాగే ఫంగస్ అనేది ఉండదు, అలాగే మొక్కల మీద చీమలు కూడా రావడం అనేది తగ్గిద్దండి. అయితే ఈ చల్లదనం వల్ల చీమలు కూడా కొంచెం బాగా వస్తున్నాయి. వాటి అన్నిటి కోసం అని చెప్పి అయితే నేనైతే ఇలాగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా బూడిదైతే నేనైతే మొక్కలకి ఇలాగా ఇచ్చేసానండి. ఫ్రీగా వచ్చింది, ఒక రూపాయి ఖర్చు లేదు. మట్టిలో కానీ చెట్ల మీద కానీ చాలా పురుగులు ఉంటాయి కాబట్టి నేను మొక్కలకి ఇలాగ వేసానండి. ఎందుకంటే ఈ బూడిదలో పొటాషియము, కాల్షియము, న్యూట్రిషన్, ఇలాగే ఎండాకుల మీద కూడా చల్లితే ఇంకా తొందరగా కంపోస్ట్ అయిపోతుంది, అలాగే మొక్కలకు కూడా బలం అనమాట. ఈ విధంగా నేను బూడిదని అలాగే బూడిదలో బొగ్గుల్ని కూడా ఆ బయోచార్ కింద ఉపయోగపడితే అలా బొగ్గులు కూడా వేసేస్తానండి. ఇలాగ అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. అలా ఇవ్వడం వల్ల ఈ తేమకి వచ్చే నల్ల పెస్ట్ అనేది కూడా చాలా తగ్గిద్ది అనమాట. నేనైతే ప్రతి సంవత్సరం ఇలాగే ఇస్తానండి. ఇంకా తర్వాత అనేది తగ్గించేస్తానమాట. ఇంకేమన్నా మళ్ళీ వర్షాకాలంలో వింటర్లోనే మళ్ళీ నేను బూడిద అనేది యూజ్ చేస్తానండి. ఎక్కువగా ఇది ఎరువుగా, పురుగు మందుగా, ఇంకా ఎన్నో పోషకాలుగా మట్టిలో కూడా ఇలా మొక్కల మీద జల్లడం వల్ల, మట్టిలో కలపడం వల్ల కూడా మొక్క అనేది చాలా హెల్తీగా గ్రోత్గా పెరుగుతుంది. అంతేకాదండి, చనిపోయే మొక్క కూడా స్టేజీలో ఉంటే ఈ బూడిద అనేది బతికిస్తుంది అనమాట. అదొకటి. ఎందుకంటే రైతులు ఏదైనా చనిపోయే మొక్క ఉంటే కనుక బూడిదలో పెట్టి చూస్తే అది చాలా హెల్తీగా గ్రోత్గా పెరిగిద్ది. అదొకటి నేను చూశానండి లైవ్లోనే. అందుకని నేను బూడిదని ప్రతి దానికి ప్రతి మొక్కకైతే జల్లాను. చూస్తున్నారు కదండి పిట్టగోడ మీద ఎంత హెల్తీగా మన మెంతికూర అయితే ఎంత చక్కగా వస్తుంది. మెంతికూరకైతే నేను వేయలేదనమాట. అలాగే మన గార్డెన్లో ఉన్న స్టార్ ఫ్రూట్స్ అండి, కోస్తూనే ఉంటాను నేను, అవి వస్తూనే ఉంటాయండి. ఎందుకని అంటారా, మనం వేసే ఆర్గానిక్గా పండిస్తున్నాము, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాము, ఆర్గానిక్ మాన్యూర్ ఇస్తున్నాము, ఎండాకుల కంపోస్ట్ కానీ, జీవామృతం కానీ, OWDC కానీ, ఇట్లాగా ప్రతిదీ మనం ఆర్గానిక్ ఇస్తున్నాం కాబట్టి ఇంత చక్కగా హెల్తీగా అయితే నా మొక్కలైతే బ్రతుకుతున్నాయి. నేను ఏది ఇచ్చినా కూడా మీకు ప్రతిదీ చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా వంగ ఎంత హెల్తీగా పెరుగుతుంది. మిర్చి చూడండి, చాలా చిన్ని చెట్టు, కిందకి ఎన్ని కాయలు. అసలు ఇంకా నేను చాలా కాయలు చట్నీకి పైకి వచ్చినప్పుడల్లా కోసుకుంటూనే వెళ్తాను, అవి వస్తూనే ఉన్నాయి. పిట్టగోడ మీదే ఇలాగ వంగ మొక్కలు పెట్టాను అనమాట. ఎందుకంటే వంగ అనేది చాలా పెస్ట్ అనేది అట్రాక్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి అలా లేకోకుండా చక్కగా ప్రతి మొక్కకైతే ఇలాగ కొట్టేసానండి. అన్నీ కాపు మీదే ఉన్నాయి అన్నమాట. ఇక ఏ బాధ లేదండి, హెల్తీగా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. ఈ బూడిదని మనం ఇలా మొక్కల మీద జల్లుకోవచ్చు. కావాలంటే వాటర్లో ఒక 10 లీటర్లు వాటర్ తీసుకుంటే ఒక పిడికెడు బూడిద వేసుకొని ఆ లిక్విడ్ కూడా మనం ఇచ్చేయచ్చండి. నేను ఎందుకంటే మొక్కలకి తడపకుండా చెట్ల మీద నీళ్లు పోయకుండా బూడిద వేసాను అనమాట. గాలికి వచ్చినప్పుడు అది అటు ఇటు కదిలినా మన మొక్కల్లోనే పడిద్ది, మళ్ళీ క్లీన్గా అయిపోద్దండి, ఇబ్బంది లేదు. కాబట్టి నేనైతే ఈ విధంగా బూడిదని చక్కగా యూజ్ చేసుకున్నాను. ఒక రూపాయి ఖర్చు లేదు, అన్ని మొక్కలకి ఇచ్చేసాను. ఇంకా ఏ విధమైన పెస్ట్ అనేది నా మొక్కలకి దరిదాపులు కూడా రాదండి. ఇదండి, ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతో ఒక రూపాయి ఖర్చు లేకుండా మనం మన గార్డెన్లో ఇలా మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందలకైతే వస్తాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.